మంత్రాలయం నియోజకవర్గంలో వైసీపీ పార్టీకి రాజన్న మీద ప్రేమకి, జగనన్న మీద అభిమానానికి రాంపురం బ్రదర్స్ ఒక బ్రాండ్. మంత్రాలయం సర్కిల్ నందు గ్రామ సర్పంచ్ తెల్లబండ్ల భీమయ్య ఆధ్వర్యంలో భీమరెడ్డి మరియు విశ్వనాథరెడ్డి అధ్యక్షతన కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. రాంపురం గ్రామంలో పుట్టిన why Balanagi Reddy Mantralayam నియోజకవర్గంలో ఎదురులేని మనిషి. ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే. ఇప్పటికే నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఆయన సత్తా చాటారు. ప్రజా మనిషి, ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే కష్టమని వెళ్లే ప్రతి వారిని ప్రేమగా హక్కును చేర్చుకునే మనసున్న మనిషి. మీ కష్టంలో తోడుగా నేనున్నానని భుజం తట్టి ధైర్యాన్ని నింపే నిండుకుండైన చల్లని మనసు కలిగిన మనిషి. కార్యకర్త కష్టం వస్తే ఎంత దూరమైనా ముందడుగు తప్ప వెనకడుగు తెలియని ప్రజల మనిషి. అలాంటి గొప్ప మనసున్న మనిషి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, ఆయన జీవితంలో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా పుట్టినరోజు శుభాకాంక్షలు నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలు తెలిపారు.
అన్న అట్లా పట్టుకోండి అన్న, సెకండ్ అట్లా పట్టుకోండి అందరూ. అన్న అన్న, ఇక్కడ ఇక్కడ అన్న అన్న ఇక్కడ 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 ఇక్కడే రైట్.
ఒక్కరికి తెలుసు. అలాంటి వ్యక్తి రాఘవేంద్ర స్వామి ఆశీస్సులైతేమి, గౌతాలం కాదర్లింగ స్వామి ఆశీస్సులైతేమి, తారం గిడ్డంజ స్వామి ఆశీస్సులైతేమి, అందరి దేవతల ఆశీస్సులు ఆయనకు ఉండాలని, ప్రజల ఆశీస్సులు కూడా ఉండాలని ఈ మంత్రాలయం మండలంలో రాఘవేంద్ర స్వామి సర్కిల్లో ఆయన జన్మదిన శుభ జన్మదిన శుభాకాంక్షలు వేడుకలు ఘనంగా జరపడం జరిగింది. ప్రతి ఒక్క కార్యకర్త, నాయకులు, ఆయన అభిమానులు అందరూ కూడా అన్న ఎల్లవేళలందు ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉండాలని, ఇంకా అన్న మళ్ళీ ఒకసారి మన అదృష్టంలో గవర్నమెంట్ రాలేకపోయింది, మళ్ళీ ఇంకోసారి అన్న పోటీ చేసి ఈ కాన్స్టిట్యున్సీలో గెలిచి ఆయన మంత్రి పదవి పొందాలని ఒకసారి ఆకాంక్ష, ఆశీస్సులు, ఈ ప్రజల ఆశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఆ కుటుంబానికి ఉండాలని మరియు బాలనారాయణ గారికి కూడా ఉండాలని కోరుకుంటూ ఈ జన్మదిన వేడుకల్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకులకు, మండల నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు.
మంత్రాలయంలోని మంత్రాలయం శాసనసభ్యులు శ్రీ why Balanagi Reddy గారి జన్మ దిన శుభాకాంక్షలు తెలపడానికి ఇక్కడ వైఎస్ఆర్సీపీ మండల నాయకులు, అలాగే ఇక్కడికి వచ్చిన సర్పంచ్లు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, అలాగే ఉప సర్పంచ్, చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మన మంత్రాలయం శాసనసభ్యులు జన్మదిన దిన వేడుకలు జరుపుకోవడానికి అందరు కూడా అందరు సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాం. అందరి ఆరాధ్య దైవం, ప్రతి ఆపదలో ఉండే వాళ్ళ ప్రతి ఒక్క ప్రతి ఒక్క వ్యక్తికి ఆయన ఏం చేశారనేది ఇక్కడ ఉన్న నియోజకవర్గంలో ప్రజలందరికీ కూడా తెలుసు. ఆయన కష్ట సుఖాల్లో కూడా భాగస్వాములు అయినారు. ఏ సమస్య వచ్చినా కూడా ఆయన కానీ వారి కుటుంబ సభ్యులు కానీ ఇక్కడ ఉన్న నాయకుల చేత ప్రతి ఒక్క సమస్య తీర్చే విధంగా ఆయన పోరాడతారు. కాబట్టి అందరి అభిమానాన్ని ఆయన ఆయనని అభిమానం చూపించే విధంగా ఈరోజు జన్మదిన వేడుకలు అందరూ కూడా జరుపుకున్నాం. అందరి సమక్షంలో అందరు అలాంటి వ్యక్తి మరెన్నో.